మేము ఐదు సంవత్సరాలు ఆ నీళ్ళతోనే ఇబ్బంది పడ్డాం. కాంట్రాక్టరు శక్తికి మించిపోయింది, ఊట ఎక్కువ వచ్చి, పైగా వరుసగా శ్రీశైలం మూడు నెలలు నాలుగు నెలల పైన ఓవర్ఫ్లో కావడంతో నీటి ఊట పెరగడం ద్వారా ఇన్లెట్లో పని చేయలేకపోయినాం. స్పష్టంగా ఉంది అది. నువ్వు చెప్పేది ఎందుకు గొట్టంగానే ఇయ్యాలా? మేమే చెప్పిన ఆ రోజు గతంలో నేను మాట్లాడిన చాలా ఉన్నాయి రిపోర్ట్. అవుట్లెట్లో వైపు పనిచేయొచ్చింది, చేసినాం, పన్నెండు కిలోమీటర్ల పైన తోమినాం, మాకు తెలుసు. కానీ మీలాగా చిల్లర వేషాలు వేసి ప్రజల ప్రాణాలు ఎక్కడైనా పోనీ అని చెప్పి మేము ప్రవర్తించలే. మేము చెప్తుంది అది, మేమే చెప్తున్నాం ఆ మాట. పరిస్థితులు అనుకూలించలేదు, చేయలేకపోయినామనే మాట. మీకు సోయలేదు కాబట్టి, ప్రజల ప్రాణాల పట్ల మీకు లెక్కలేదు కాబట్టి దుర్మార్గం చేశారు మీరు.